శ్రీ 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 భీమేశ్వర స్వామి తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా నుండి కంబైన్ మట్టిపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, సారికారెడ్డి సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 2500 అడుగుల దూరాన్ని మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క మొదటి బహుమతి 1,00,000 రూపాయలు Shri Polathala Malleswara lorry transport and cement steel traders అధినేత అయినటువంటి నాగుల గారి మల్లారెడ్డి వారి కుమారుల చేతుల మీదుగా మల్లాయపల్లి వారి చేతుల మీద అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. గట్టిగా ఘనమైన చప్పట్లు అందరూ. నిలవండి, మీరు నిలబడినా.
అన్న, మీరు అట్లా కవర్ కాదు.
ఇద్దరు నిలబడండి. పెద్ద ఆయన రెండు ముందుకు తిప్పు, నువ్వు ముందుకు తిప్పు అట. అది బాది మైసు ఫోటో.
ఇక్కడ చూడండి. ఓకే.
ఫోటో రావాలా?
ఫోటోనేనా?
Yeah?
Okay, okay sir.
సరేలే, చూస్తాలే.
ఓకే.
రెండవ బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2250 అడుగుల దూరం లాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి మల్లాయపల్లి గ్రామంలో చేతుల మీద అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. మల్లాయపల్లి గ్రామ ప్రజలు అందరూ.
ఇటు చూడు తమ్ముడు.
వాళ్ళు ఉండాలంగా, సైడ్ వచ్చే కుదరదు, అందరూ ఉండాలి.
ఓకే.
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 మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారు. 1757 అడుగుల 4 అంగుళాల దూరం మూడో బహుమతి. మూడో బహుమతి ఏర్లపాడు గ్రామ ప్రజలు 60,000 రూపాయలు అందజేయాలన్నా.
రా బాలకృష్ణ, ముందుకోట ఓకరా.
అందజేయవలసిందిగా కోరుకుంటున్నామండి. ఒకసారి గట్టిగా చప్పట్లు అందరూ.
ఓకే.
నాలుగో బహుమతి ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారి చేత 1593 అడుగుల 6 అంగుళాల దూరం నాలుగో బహుమతి చిన్న జత. ఆ యొక్క నాలుగో బహుమతి ఏర్లపాడు గ్రామ ప్రజల చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. నాలుగో జతలు కానీ అందరూ నిలబడుకోండి మీరు.
ఓకే.
ఏం ఏర్లపాడు నువ్వేనా అనేది?
ఫోటోలు తీసా.
రాండి నా ఏర్లపాడలో.
ఓకే.
ఐదో బహుమతి సాధించిన వారు హవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఐదో బహుమతి 20,000 రూపాయలు కీర్తి శేషులు సందిపోయిన వెంకటరామయ్య కుమారుడు సందిపోయిన గోపాల్ గారు, హవల్దార్పేట, కొత్తపేట వారి చేతుల మీద అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి.
గోపాలన్న, ఈయన. సార్, గట్టిగా చప్పట్లు అందరూ, గట్టిగా చప్పట్లు.
ఓకే.
ఆరో బహుమతి సాధించిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి వారు. ఆరో బహుమతి 10,116 రూపాయల దాతలు దుంపల వెంకట సుబ్బారెడ్డి కుమారుడు రెడ్డయ్య, మల్లాయపల్లి వారు మరియు నారపురెడ్డి లచ్చమ్మ పూజారి కుమారుడు బాలరాజారెడ్డి, ఏర్లపాడు వారి చేతుల మీదుగా 10,116 రూపాయలు అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
మైక్ పట్టుకో సుబ్బారెడ్డి.
ఏమో డబ్బులు ఇవ్వదమ్మా. నువ్వు ఈ ఒకటేసారి మీరే అందరూ గట్టిగా చెప్పండి అందరూ ఒకసారి గట్టిగా చివరిగా. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా, కమిటీ నిర్వాహకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి భీమేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వచ్చే సంవత్సరం కూడా ఇంతకన్నా ఘనంగా నిర్వహించాలని ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.